నేను అనుకున్నవి ఏవి జరగట్లేదు, నా మాట ఎవరూ వినట్లేదు, ఎంతమంది నా చుట్టూ ఉన్నా నేను ఒంటరిగానే ఉన్నాను, నన్ను అర్థం చేసుకునే ఒక్క మనిషి కూడా లేరు. <laughs> ఓసి పిచ్చిదానా, ఎన్నాళ్ళు నువ్వు ఇలాగే ఉన్నా నిన్ను ఎవ్వరూ పట్టించుకోరు. అసలు ముందుగా ఆ ఎదుటివారి నుంచి ఏదైనా ఆశించడం అనేది మానేసేయాలి. అది మానేస్తే అంతా మంచి జరుగుద్ది. ఆగండి ఆగండి ఆగండి, ముందు ఈ వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. మధ్యలో కనుక మీరు వెళ్ళిపోయారా అసలు విషయం మీకు ఏమీ అర్థం కాదు. జీవితంలో మీరు ఎన్నో సాధించాలి అనుకుంటే మాత్రం ఈ వీడియో పూర్తిగా చూడండి. ముందు లే, లేచి ఆకాశం వైపు చూడు, ముఖం కడుక్కో, చెప్పులు వేసుకో, నీ నడక మొదలుపెట్టు, కష్టపడు, ఎదుగు. ఎవరైతే నిన్ను పట్టించుకోలేదని బాధపడ్డావో వారందరూ నీ వైపు చూస్తారు, నీ చుట్టూ చేరతారు. అసలు ఏదైనా నైంటీ పర్సెంట్ మన చేతిలో ఏది ఉండదు, ఒక టెన్ పర్సెంట్ మాత్రమే మన చేతిలో ఉంటది. ఈ టెన్ పర్సెంట్ ఏంటిది? జరిగేది ఏదైనా సరే వాటిని మనం ఎలా తీసుకుంటున్నాం అనేది టెన్ పర్సెంట్. మా అమ్మ అలా, మా నాన్న అలా, మా ఇంట్లో పరిస్థితులు ఇలా, మా నాన్న ఫుల్ తాగుబోతు, అందువల్లే నేను ఇలా, నా జీవితం అంతా ఇలా అని వాళ్ళని నిందిస్తూ జరిగిపోయిన వాటిని ఆ గతాన్ని తలుచుకుంటూ నీ జీవితాన్ని కూడా పాడు చేసుకుంటూ ఉంటావా? లేక వాళ్ళు ఎలా ఉన్నా ఉండని, పరిస్థితులు ఏమైనా అవని, నువ్వు నీ లైఫ్లో ఒక గోల్ పెట్టుకొని దాని మీద దృష్టి పెట్టి ముందుకు వెళ్ళటానికి ప్రయత్నిస్తావా? ప్రతి ఒక్కరికి ఎన్నో కోరికలు ఉంటాయి, కానీ ప్రయత్నం ఉండదు. మంచి అలవాట్లు ఉండాలి, చెడు అలవాట్లు ఉండకూడదు. మనం ఏది ఆలోచిస్తే బ్రెయిన్ కూడా అవే తీసుకుంటది. అంటే మంచి ఆలోచనలు, పాజిటివ్ ఆలోచనలు, ఎదగటానికి కావలసినవి ఉపయోగపడే ఆలోచనలు మనం చేస్తే మనకి జరిగేవన్నీ కూడా అలాంటివే జరుగుతాయి. మనం రోజు చెడుగా ఆలోచిస్తే, చెడు విషయాలు చూస్తూ ఉంటే, ఏదైతే మనం చెడుని ఎక్కువ ఆలోచిస్తే చెడుని తీసుకుంటామో మన పనులు మనకు జరిగేవన్నీ కూడా చెడుగానే ఉంటాయి. కాబట్టి చెడుని దూరం పెట్టి మంచిని తీసుకుంటూ మంచి ఆలోచనలు ఆలోచిస్తూ మనం ముందుకు వెళ్తూ ఉంటే మనకు కూడా అంతా మంచి జరుగుతుంటుంది. ప్రస్తుతం సమాజం హైటెక్ యుగంగా మారింది. ఈ యుగంలో బ్రతకాలంటే చాలా కష్టం. ప్రతి విషయంలో కానీ మనం చేసే పనిలో కానీ మంచి చెడు రెండూ ఉంటాయి. ఇందులో ఎక్కువగా మనం ఏది తీసుకుంటామో అదే మనకి తిరిగి వస్తుంది. ఈ సమయంలోనే మనం తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా మంచి వైపు అడుగు వేస్తూ ఉంటే అంతా మంచి జరుగుతుంది. అసలు ముందుగా ఎవరికి వారు ప్రశాంతంగా ఉండడానికి ఆలోచన చేయాలి. వారు అలా ఉన్నారు, వీరు ఇలా ఉన్నారు, వారు ఎదిగిపోతున్నారు, నేను ఎదగలేకపోతున్నాను, వారికి అన్నీ ఉన్నాయి, నాకు ఏమీ లేవు అని ఎప్పుడైతే ఎదుటివారి మీద కాన్సన్ట్రేషన్ చేస్తారో ఆ సమయంలోనే మీ పతనానికి మీరే దారి వెతుక్కున్న వారు అవుతారు. ఎదుటివారి మీద కాన్సన్ట్రేషన్ చేయాలి, కానీ అది ఎలా?
ఎలా అంటే వారి ఎదుగుదల చూసి మీరు ఈర్ష్య పడకుండా వారి ఎదుగుదలకు ఎంత కష్టపడ్డారు, ఆ స్థాయికి రావడానికి వారు ఎంత కృషి చేసినారో అవి చూసి మీరు ఎదగడానికి ప్రయత్నం చేయాలి. నీకంటూ ఒక స్థాయి ఉందంటే ఆ స్థాయిని నిలబెట్టుకోవాలంటే అనవసరమైన మాటలను వినకపోవటము, ఒకవేళ విన్నా కూడా వాటికి జవాబు చెప్పకపోవడమే చాలా ఉత్తమం. పోటీ పడాలనుకుంటే మీ స్థాయిని పెంచుకునే విధంగా ఉండాలి కానీ అంతేగాని దిగజారిపోయేలాగా ఉండకూడదు. ఉదాహరణకు ఒక చిన్న కథ చెప్తాను. ఆ కథ ఏంటో చెప్పే ముందు ముందుగా మీకు కొన్ని విషయాలు చెప్పాలి. అవి చెప్పి నేను మీకు కథ చెప్తాను. ఒక చోట ఒకసారి చిరుత పులికి కుక్కలకు పరుగు పందెం పెట్టారు. చిరుత అస్సలు స్పందించనే లేదంట. ఆ సమయంలో కుక్కలు చిరుతను చూసి విపరీతంగా మురిగాయి. కానీ చిరుత మాత్రం పట్టించుకోకుండా ప్రశాంతంగా కూర్చోవడం చూసి అక్కడ ఉన్న వారందరూ కూడా ఆశ్చర్యపోయారు. అప్పుడు పరుగు పందెం స్టార్ట్ అయ్యింది. కుక్కలన్నీ పరుగు పెడుతున్నాయి. చిరుత మాత్రం చాలా ప్రశాంతంగా అలాగే కూర్చొని ఉంది. ఆ ప్రశాంతంగా కూర్చున్న చిరుతపులిని చూసి కొంతమంది దాని మనస్తత్వాన్ని అనలైజ్ చేశారు. అప్పుడు వారికి అర్థమైన విషయం ఏంటంటే చిరుతపులి ఆలోచన స్థాయే వేరని, అది ఏంటంటే ప్రతి యాక్షన్కు రియాక్షన్ అవసరం లేదని ఆలోచించే కేటగిరీకి చెందుతాయని తేల్చారు. వాటితో పరిగెత్తి తన సమయాన్ని వృధా చేసుకోవడం అనే భావన చిరుతలో ఉంది. మనకంటూ ఒక స్థాయి ఉందంటే ఆ స్థాయిని నిలబెట్టుకోవాలనుకుంటే అనవసరమైన మాటలను వినకపోవడం, ఒకవేళ విన్నా కానీ వాటికి జవాబు చెప్పాలి అనుకోకపోవడమే ఉత్తమం. దీన్ని బట్టి మీకేమర్థమవుతుంది? పోటీ పడాలనుకుంటే మీ స్థాయి ఎదిగేలాగా ఉండాలి కానీ దిగజారిపోయేలాగా ఉండకూడదు. మీరు కూడా ఆలోచించండి, మీ పరుగు ఎవరితో? అసలు మీకు విషయం చెప్పనా, ఎంత పెద్ద కష్టం వస్తే అంత సక్సెస్ అవుతాం. దీన్ని బట్టి నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే మంచిగా ఆలోచించే మనస్తత్వం, కష్టపడే గుణం, కృషి, పట్టుదల ఇలాంటివన్నీ ఉంటే జీవితంలో మనం ఏదైనా సాధించగలుగుతాము. ఉదాహరణకు చెప్పుకుంటే చాలా ఉన్నాయి. అందులో ఒకటి, చాయ్ అమ్ముకునే ఒక వ్యక్తి ఇవాళ మన దేశ ప్రధాని అయ్యారు. అదే ఉదాహరణ. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మరి మీకు ఏమర్థమయ్యిందో నాకు కామెంట్లో చెప్పండి. మరి ఇలాంటి మంచి విషయాన్ని మరి మీరు షేర్ చేయరా?